తెలంగాణలో మార్వాడి గో బ్యాక్ వివాదం ముదురుతోంది. తెలంగాణ బంద్ కు ఓయూ జేఏసీ పిలుపునిచ్చింది. బంద్ నేపథ్యంలో హైదరాబాద్ లో పలువురు నేతలను పోలీసులు అరెస్ట్ చేశారు. మార్వాడి గో బ్యాక్ పిలుపునిచ్చిన ఓయూ జేఏసీ చైర్మన్ తిరుపతిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అరెస్టైన తిరుపతి వేణుగోపాల్ ను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
మార్వాడి వ్యాపారి హటావో.
పది రోజుల క్రితం మార్వాడి వివాదం మొదలైంది. తెలంగాణలో అన్ని ప్రాంతాలకు మార్వాడి వ్యాపారులు విస్తరిస్తూ తమకు ఉపాధి లేకుండా చేస్తున్నారనేది స్థానిక వ్యాపారుల ప్రధాన డిమాండ్. మార్వాడీల రాకతో స్థానికులకు ఉపాధి అవకాశాలు తగ్గాయని వాళ్ళు ఆందోళన వ్యక్తం చేశారు. స్థానికులకు అవకాశం ఇవ్వకుండా వారి ప్రాంతానికి చెందిన వారు వారినే పనిలో పెట్టుకుంటున్నారని వాళ్ళంటున్నారు.
మార్వాడి హటావో.
పది రోజుల క్రితం మార్వాడి వివాదం మొదలైంది. తెలంగాణలో అన్ని ప్రాంతాలకు మార్వాడి వ్యాపారులు విస్తరిస్తూ తమకు ఉపాధి లేకుండా చేస్తున్నారనేది స్థానిక వ్యాపారుల ప్రధాన డిమాండ్. మార్వాడీల రాకతో స్థానికులకు ఉపాధి అవకాశాలు తగ్గాయని వాళ్ళు ఆందోళన వ్యక్తం చేశారు. స్థానికులకు అవకాశం ఇవ్వకుండా వారి ప్రాంతానికి చెందిన వారినే పనిలో పెట్టుకుంటున్నారని వాళ్ళంటున్నారు.
ఏం కాదులే మాట చూసాను మన సార్ దగ్గర.
సికింద్రాబాద్ మోండా మార్కెట్లో ఇటీవలే దళిత యువకుడిపై స్థానిక మార్వాడి వ్యాపారులు దాడి చేసినట్లు ఆరోపణలు వస్తున్నాయి. పార్కింగ్ విషయంలో దళిత యువకుడిపై దాడి చేసిన మార్వాడీలపై పోలీసులు అట్రాసిటీ కేసు నమోదు చేశారు. అప్పటి నుంచి ఈ వివాదం మరింత ముదిరింది. ఈ ఘటనపై స్పందించిన రచయిత, గాయకుడు గోరేటి రమేష్ మార్వాడీల దోపిడీని వివరిస్తూ పాట పాడి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఈ పాట కాస్త సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. గోరేటి రమేష్ స్ఫూర్తితో కొన్ని గ్రూపులు మార్వాడి షాపుల్లో ఎవరూ కొనుగోలు చేయకూడదని ప్రచారం చేస్తున్నాయి. ఈ పాట ద్వారా గోరేటి రమేష్ విద్వేషాలను రెచ్చగొడుతున్నారని మార్వాడీలు ఫిర్యాదు మేరకు ఆయనపై కేసు నమోదు చేసి పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ నిప్పు రాజుకొని ఇప్పుడు అమన్గల్ బంద్కు దారితీసింది.
ఇప్పుడు పట్టుకోడు ఎందుకు?
రైట్ రైట్ వచ్చింది.
అటు కాపోలే.
అరే ఒక కూర్చో.
ఏం కాదులే మాట వస్తాను. మన సార్.
ఇప్పుడు పట్టుకోడు ఎందుకు?